అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందుకు చేయమని, మేలైందుకు చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లీపురం గ్రామస్తులందరి తరపున, అల్లీపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని, అల్లా అంటే అరబీ భాషలో అల్లా అంటారు, అదే తెలుగులో చెప్తే ఆ దైవం, నిజ దైవం, నిజ ఆరాధ్యుడు అని అంటారు. ఆయనే గ్రంథాలన్నీ పంపించాడు, ఆయనే ప్రవక్తలందరినీ పంపించాడు. భూమి ఆకాశాలని జీవరాశి అనేది లేనప్పుడు సృష్టిని సృష్టించినవాడు ఆయన. మనుషులందరికీ ఆయన ఆరాధ్య దైవం. మనుషులందరూ ఎందుకు అంటే మనుషులందరినీ తల్లుల గర్భాలలో తయారు చేసేవాడు ఆయన. తయారు చేయాలని ప్రణాళిక ఆత్మని శరీరాన్ని సృష్టించినవాడు ఆయన. ప్రతి మానవుడిది కాదు, ప్రతి జీవిది, ప్రతి వృక్షాంది, ప్రతి నిర్జీవిది స్ట్రక్చర్, దాని యొక్క ప్రతి దాన్ని సృష్టించి దానికి ఒక సంపూర్ణమైనటువంటి ఆకారాన్ని, సంపూర్ణమైనటువంటి ఒక నిర్దేశాన్ని నిర్ణయించిన వాడు. భూమి ఉంది, దానికి ఒక నిర్దేశం పెట్టేశాడు. సూర్యుడు ఉన్నాడు, దానికి ఒక నిర్దేశం, దానికి ఒక డిజైన్ పెట్టేశాడు. చంద్రుడు ఉన్నాడు, దానికి ఒక డిజైన్ పెట్టేశాడు. పద్నాలుగు రోజులు తరుగుతూ రావాలి, పద్నాలుగు రోజులు పెరుగుతూ రావాలి. రేపు పౌర్ణమి అనుకుంటా. అలాగే ఒకరోజు కాని రావాలి, ఒకరోజు కాని రావద్దు. కానొచ్చిన రోజు పౌర్ణమి, కాని రాని రోజు అమావాస్య. ఇదంతా ఈ కొలత తీసుకుంటేనే ఎవరైనా కానీ క్యాలెండర్ తయారు చేయాలేస్తారు. చంద్రమానం ప్రకారం క్యాలెండర్ తయారు చేస్తారు. ఇలా చూసుకుంటే ఇలా సృష్టిని తయారు చేసిన వాడిని తప్ప ఆ దైవంతో పాటు మరొకడిని ఆరాధ్యుడిగా చేసుకోకు. అలా చేసుకుంటే నిందల పాలవుతావు, స్నేహితుడు సహాయకుడు ఎవడూ లేనివాడు అయిపోతావు. పదిహేడో అధ్యాయంలో ఇరవై రెండో వచనం నుంచి ఈ దైవం ఈ మాట తెలియజేస్తున్నాడు. ఇరవై మూడో వచనం నుంచి, నీ దైవం ఇలా నిర్ణయం చేశాడు, మీరు కేవలం ఆయనను తప్ప మరెవ్వరిని ఆరాధించకండి. నిన్ను ఎవరు సృష్టించారో ప్రతి మానవుడు ఆలోచించాలి ఈ మాట వినేవాళ్ళు. ఈ సృష్టిని ఆయనే సృష్టించాడు కాబట్టి నిన్ను నడిపిస్తున్నాడు, సృష్టిని నడిపిస్తున్నాడు. నిన్ను ఎలా నడిపిస్తున్నాడు? బాలుడిగా, యవ్వనుడిగా, వృద్ధుడిగా ప్రతి క్షణం ఆయనే నడిపిస్తున్నాడు నిన్ను, నన్ను కూడా, ఈ సృష్టిని కూడా ప్రతి క్షణం ఆయనే నడిపిస్తున్నాడు. ఈ సృష్టిలో, ఈ సృష్టి నిండా ఆయన శక్తి నిండుకొనుంది, నీలోనూ ఆయన శక్తి నిండుకొనుంది, నాలోను కూడా ఆయన శక్తి నిండుకొనుంది. అది లేకపోతే మనం అడుగు కూడా వేయలేము, లేము, నిర్జీవులం అయిపోతాం.
కాబట్టి ఆయనను తప్ప మరెవ్వరిని ఆరాధించకండి. దైవం అంటే ఆయన. ఇంకొకరిని దైవం అనాలి అంటే ఈ అర్హత ఆయన సృష్టిని సృష్టించాడా, ఆయన నిన్ను సృష్టించాడా, నీ శరీరంలో ఏమన్నా పార్ట్స్ ఇచ్చాడా, ఈ సృష్టిలో ఏమన్నా ఒక భాగాన్ని నిర్మించాడా అని ఆలోచన చేయమంటున్నాడు. తర్వాత దైవం చెప్పే మాట ఏంటంటే, తల్లిదండ్రులతో మంచితనంతో వ్యవహరించండి. అయ్యా ఎమ్మటే నువ్వు దేవుడు ఒక్కడని ఒప్పుకోగానే నమాజ్కి వచ్చేసే నమాజ్ చేసేయి అని చెప్పి దైవాజ్ఞ కాదు. తల్లిదండ్రులతో మంచితనంతో వ్యవహరించండి. ఎందుకు అంటే నువ్వు ఎంత నమాజ్ చేసినా, ఎంత భక్తి చేసినా, ఎంత ఆరాధన చేసినా తల్లిదండ్రులు తిట్టినా అంటే నీ నమాజ్ పుణ్యాలన్నీ పోతాయి, ఏంటికి పనికిరావు నీకు నమాజ్ కాదు. నీ తల్లిదండ్రుల యొక్క వాళ్ళతో మంచితనంతో వ్యవహరించు, వారికి సేవలు చేయి. ఎందుకు అంటే ఇంతకుముందు వచనాలు చెప్పుకున్నాం, నీ తల్లి గర్భంలో నువ్వు పడ్డ కాడ నుంచి పాలు మర్చేదాకా ముప్పై మాసాలు పట్టింది. బరువుతో బరువు, ఓర్పుతో ఓర్పు వహించి నీ తల్లి నిన్ను కన్నది. కాబట్టి ఆమె రుణం తీర్చుకోలేము. నువ్వు పుట్టిన కాడ నుంచి నువ్వు పెళ్ళిడికి వచ్చేదాకా, నీకు సొంత సంపాదన సంపాదించుకునేదాకా, నీ తెలివితేటలు నీకు సొంతంగా నీకు బతకటానికి తెలివితేటలు వచ్చేదాకా, నీ నిన్ను పోషించడానికి చెమటని రక్తంగా, రక్తాన్ని చెమటగా మార్చి నీ తండ్రి నీ ఎదుగుదల కోసం తన రక్తాన్ని చెమటగా మార్చి నిన్ను పెంచి నిన్ను పోషించాడు. కాబట్టి తండ్రి స్వర్గానికి దర్వాజ లాంటివాడు, తల్లి కాళ్ళ కింద స్వర్గం ఉంది. కాబట్టి ఈ మాటలు దైవం యొక్క ఆజ్ఞ. ఇంకా ఒకవేళ మీ వద్ద వారిలో ఒకరు కానీ ఇద్దరు కానీ ముసలివారై ఉంటే వారి ముందు విసుగ్గా ఛీ అని కూడా అనకండి. చూడండి, ఇది దైవం యొక్క శాసనం. ఛీ అని కూడా అనకండి. కానీ సమాజం ఎలా ఉందండి? రెక్కలు వచ్చినాయి, ఇక మా సంపాదన మాకు వచ్చింది, డబ్బులు ఇయ్యపోతే, సెల్లు చూడపోతే, సెల్లు చూడటానికి ఇయ్యకపోతే తల్లిదండ్రుని కోపగించుకుంటున్నారు. తాగుడికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. భార్య వచ్చిందని, పిల్లకి పిల్లగాలు పుట్టారని వాళ్ళ పెన్షన్ డబ్బుల కోసం వాళ్ళని హింసిస్తున్నారు. ఇది ఘోరాతి ఘోరమైనటువంటి పాపం. వారి యొక్క శాపం తగిలిద్ది. ఆ తల్లి బాధపడుతూ నిన్ను శపించిందంటే ఆ శాపం తగిలిద్ది. నీ కుటుంబం సంతోషంతో ఉండదు, నీ భార్య పిల్లలతో నువ్వు సంతోషంగా ఉండవు. కాబట్టి వారి శాపానికి గురిగా మాకండి, వారిని బాధ పెట్టకండి. ఛీ అని కూడా అనొద్దు అంటున్నాడు అక్కడ. కసురుకుంటూ వారిని సమాధానం ఇవ్వకండి, వారితో మర్యాదగా మాట్లాడండి, మృదుత్వము దయాభావము కలిగి వారి ముందు వినమ్రులై ఉండండి.
ఇది ఎట్లా ఆర్డర్గా చెప్తున్నాడో చూడండి. ఎందుకంటే నీ చిన్నప్పుడు నువ్వు పుట్టిన తర్వాత మీద పేసపోతే వాళ్ళు భరించారు, నిద్ర త్యాగం చేశారు, నిన్ను పొడి బట్టల్లో పడుకోబెట్టి వాళ్ళు తడి బట్టల్లో పడుకున్నారు, నువ్వు పోసిన ప్యాసలో పడుకున్నారు వాళ్ళు, ఆ తడి బట్టల్లో పడుకున్నారు వాళ్ళు. నీకోసం నిద్ర త్యాగం చేశారు, నీకోసం వారి శక్తియుక్తులన్నీ త్యాగం చేశారు, హాస్పిటల్ చుట్టూ తిరిగారు, ఎన్ని రోగాలు వచ్చినాయో, ఎన్ని ఆపదల నుంచి నిన్ను కాపాడారో. ఆ గొయ్యిలోకి బాబోయిను, ఆ మంటలోకి నిప్పులోకి బాబోయిను, ఆ గొడ్లలోకి బాబోయిను, ఆ కరెంటు బొక్కలో ఏలు పెట్టబోయిను, ఈ కరెంటు బొక్కలో ఏలు పెట్టబోయిను, నిన్ను ఒక సంరక్షకుడిలాగా ఒక అనుక్షణం నిద్రపోయినప్పుడు తప్ప నిద్రలేసి ఎక్కడ మంచం వేయించి కింద పడతావు అని చెప్పి, కింద పడితే ఏ తలకు దెబ్బ తగిలి నువ్వు పిచ్చోడు అయిపోతావు అని చెప్పి నిద్రపోతుంటే కూడా ఒక కంట మంచం మీద నుంచి కింద పడతాయేమోనని నిన్ను అనుక్షణం ఒక సంరక్షకుడిలాగా కాపాడిన తల్లి తండ్రి. కాబట్టి వారితో ఎంత ప్రేమ చూపించారు, ఎంత ప్రేమ కురిపించారు. అంత ప్రేమ కురిపించే వాళ్ళు ఈ భూమి మీదగా దైవం తర్వాత తల్లిదండ్రులు తప్ప ఇంకొకళ్ళు ఎవ్వరు కూడా అంత ప్రేమ కురిపించలేరు, అంత ప్రేమ కురిపించలేరు. కాబట్టి వారితో మర్యాదగా మాట్లాడండి, మృదుత్వం, ప్రేమగా వారి మీద ఇట్లా భుజం మీద చేసి ఏం కావాలమ్మా, తిన్నవా అని అడగండి, ఏం కావాలి నాన్న, తిన్నవా అని అడగండి. వారిని బాధ పెట్టకండి. వారిని బాధ పెడితే ఆ శాపం ఆ తర్వాత గ్యారెంటీగా తాతకు పెట్టిన వచ్చి తలాపనే ఉంటుందని సామెత ఉంది. అంటే ఎంత ఇదిగా వినమ్రులై ఉండండి, ఇలా ప్రార్థిస్తూ ఉండండి. ఓ మా దైవమా, వారిపై కరుణ చూపు, వారు బాల్యంలో వారు నన్ను కారుణ్యంతో వాత్సల్యంతో పోషించినట్లు. చూడండి ఎంత ఇది దైవం చెప్తున్నటువంటి మాట. వారు నన్ను బాల్యంలో కారుణ్యంతో వాత్సల్యంతో పోషించినట్లు వారిపై కరుణ చూపు. మీ హృదయాల్లో ఉన్నది ఏమిటో మీ దైవానికి బాగా తెలుసు. మీరు గనక మంచివారుగా నడుచుకుంటే తమ తప్పులను గ్రహించి దాస్య వైఖరి వైపునకు మరలి వచ్చే వారందరినీ ఆయన మన్నిస్తాడు. ఇప్పుడు మీ యొక్క దాస్య వైఖరి అంగీకరించబడింది, మీ నమాజ్ అంగీకరించబడింది, మీ సలాత్ అంగీకరించబడింది. లేకపోతే మీ నమాజ్ మీ సలా అంగీకరించబడదు. తల్లి హక్కు చాలా పెద్ద హక్కు, తండ్రి హక్కు చాలా పెద్ద హక్కు. తర్వాత ఇంకా భార్య హక్కులు ఉన్నాయి, అవన్నీ కూడా అంతకుముందు మనం చెప్పుకున్నాం. మీరు మంచివారిగా నడుచుకుంటే అప్పుడు మీ నమాజ్ మీకు స ఫలితం ఇస్తుంది, మీ భక్తి మీకు ఫలితం ఇస్తుంది. లేదంటే ఫలితం ఇయ్యదు. ఎంత భక్తి చేసినా నువ్వు తల్లిదండ్రుని దూషించి, నీ భార్యని హింసించి, పిల్లల్ని హింసించి నువ్వు పెద్ద భక్తి పరుడాలకు వచ్చి నీకెంత పాండిత్యం వచ్చినా నువ్వెంత భక్తి చేసినా అదంతా బూడిదలో పోసిన పన్నీరే అంటున్నాడు.
మంచివారిగా నడుచుకుంటే తమ తప్పులను గ్రహించి దాస్యవైఖరి వైపునకు మరలి వచ్చే ఇలాంటి వారందరినీ ఆయన మన్నిస్తాడు. బంధువుల పట్ల మీ విధులను నిర్వహించండి. చూడండి, ఒక్కొక్కరి హక్కు ఎలా చెప్తున్నాడు. బంధువుల హక్కులు ఉన్నాయి దీంట్లో. పేదవారి పట్ల, బాటసార్ల పట్ల మీ విధులను నిర్వర్తించండి. వృధా ఖర్చు చేయకండి. వృధా ఖర్చు చేసేవాడు శైతాన్ సోదరులు. శైతాను తన దైవానికి కృతజ్ఞుడు, వ్యతిరేకి. మీరు ఆశించే దైవ కారుణ్యాన్ని మీరు ఇంకా అన్వేషిస్తూ ఉన్నందువల్ల మీరు వారిని, అంటే అవసరాలు తీరని బంధువులు, లేమికి గురైన వారు, బాటసార్లు, వారిని తప్పించుకోవాల్సి ఉంటే వారిని వారికి మృదువుగా సమాధానం చెప్పండి. మీ దగ్గర డబ్బులు లేవు, తప్పించుకోవాలి, ఏదో ఒకటి చెప్పాలి అంటే మృదువుగా మాట్లాడండి. కోపగించుకొని కసురుకుంటూ సమాధానం చెప్పకండి అని అంటున్నాడు. మృదువుగా సమాధానం చెప్పండి. మీ చేతిని మెడకి బంధించి ఉంచకండి, దానిని పూర్తిగా స్వేచ్ఛగాను వదిలిపెట్టకండి. దాన ధర్మాలు చేయమన్నాడు, కానీ లిమిటెడ్. మీ పిల్లలు పేదవారై ఎంత ఉన్నదంతా దానం చేయమని చెప్పట్లేదు. అలాగని మీ చేతిని మెడకి బంధించి ఉంచకండి. పూర్తిగా ఒక రూపాయి కూడా దానం చేయకుండా, పది రూపాయలు కూడా దానం చేయకుండా, ఏమాత్రం దాన ధర్మాలు చేయకుండా పిసినారితనం వహించకండి. మధ్యస్థంగా ఉండండి అంటున్నాడు. మీ చేతిని మెడకు బంధించి ఉంచకండి, దాన్ని పూర్తిగా స్వేచ్ఛగా వదిలిపెట్టకండి. అలా చేస్తే నిందల పాలవుతారు, దిక్కులేని వారు అవుతారు. నీ దైవం తన ఇష్ట ప్రకారం కొందరి ఉపాధిని సమృద్ధం చేస్తాడు, కొందరి ఉపాధిని పరిమితం చేస్తాడు. ఆయన దాసుల తన దాసుల స్థితిని బాగా ఎరుగును. ఆయన వారిని చూస్తున్నాడు. పేదరికానికి భయపడి మీ సంతానాన్ని హత్య చేయకండి. మేము వారికి ఉపాధిని ఇస్తాము, మీకు ఇస్తాము. వాస్తవానికి వారిని హత్య చేయటంలో ఒక పెద్ద నేరం అని అంటున్నాడు. వారిని హత్య చేయటం ఒక పెద్ద నేరం. ఇంతకుముందు పురాతన కాలంలో పిల్లల్ని పోషించలేక ఆడపిల్లలు పుట్టగానే చంపేసేవాళ్ళు, పోయి బతికుండగానే పాతిపెట్టి వచ్చేవాళ్ళు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టిన కాలంలో కూడా జరిగినాయి. ఆ అంతకుముందు ఇంకా విపరీతంగా ఉన్నాయి. ఆడపిల్ల పుడితే అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇలాగ మీ సంతానాన్ని హత్య చేయకండి, అది పెద్ద నేరం అంటున్నాడు. ఆ బాలిక అడుగుతుంది, ఏ తప్పు వల్ల నన్ను ఇక్కడ పాతి పెట్టావు నానా అని అడిగే రోజున నీ దగ్గర సమాధానం లేకపోతే నువ్వు నరకవాసివే, యుగాల తరబడి నరకంలో కాలాల్సి వస్తుంది. పెద్ద నేరం అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? వ్యభిచారం దరిదాపులకి కూడా పోకండి, అది అతి దుష్ట కార్యం, బహు చెడ్డ మార్గం. చూడండి ఎలా చెప్తున్నాడు. అవి వ్యభిచారం వల్ల గౌరవం మంటగలిసిపోద్ది, వ్యభిచారం వల్ల రోగాలు వస్తాయి, వ్యభిచారం వల్ల అన్ని రకాల ఇక అది దుష్ట కార్యం అంటున్నాడు, మహా చెడ్డ పాపం. కాబట్టి వ్యభిచారం దరిదాపులకు కూడా పోకండి. ఏ ప్రాణాన్ని హతమార్చకండి న్యాయంగా తప్ప. ఏ ప్రాణాన్ని హతమార్చకండి న్యాయంగా తప్ప. దానిని హతమార్చడాన్ని అల్లా నిషేధించాడు.
అన్యాయంగా హత్య చేయబడిన మనిషి వారసునికి మేము కిసాస్ను కోరే హక్కును ప్రసాదించాము. అంటే కిసాస్ అంటే ద పరిహారం. అన్యాయంగా ఒక పొరపాటున ఒక వ్యక్తిని హత్య చేసిన దానికి పరిహారం చెల్లించాలి. కోర్టులు పరిహారం, శిక్ష కానీ పరిహారం కానీ విధిస్తారు కదా. వెనకట కోర్టులు లేనప్పుడు పరిహారం ఉంది. కానీ ఆ వారసుడు హత్యలో హద్దులు మీరకుండా ఉండాలి. దాంట్లో కూడా కండిషన్లు ఉన్నాయి. అప్పుడు అతనికి సహాయం చేయటం జరుగుతుంది. సక్రమమైన పద్ధతిలో తప్ప అనాథుని అనాథుని సొమ్ము జోలికి పోకండి. అతడు యుక్త వయసుకు చేరే వరకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చండి. నిస్సందేహంగా వాగ్దాన విషయంలో మీరు సమాధానం చెప్పవలసి ఉంటుంది దైవం దగ్గర. కొలపాత్రతో ఇస్తే పూర్తిగా నింపి ఇవ్వండి. తూచి ఇచ్చినట్లయితే సరైన తరాజుతో తూసండి. ఇదే మంచి పద్ధతి. వెనకటి కాలంలో ఏం చేసేవాళ్ళంటే తరాజులు లేవు, సోల్లో మానికలు అయి ఉండేవి, కుండలో అయి ఉండేవి. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఎవరికైనా ఇయ్యాలంటే దాన్ని సొట్ట పైకి సొట్ట బాగా సొట్ట బాగొట్టి కొలిసి ఇచ్చేవాళ్ళు. తీసుకోవాలంటే దాన్ని కిందకి ఇట్లా మళ్ళీ కింద కొట్టి తీసుకునేవాళ్ళు. అట్లా చిన్న చిన్న కొలతల కంటే పెద్ద కొలతలప్పుడు బాగా ఎక్కువ తేడా వస్తుంది అనమాట. సో సరైన తరాజుతో చూసింది, ఇది మంచి పద్ధతి అంటున్నాడు. పర్యవసానాన్ని బట్టి కూడా ఇదే ఉత్తమం. మీకు తెలియని విషయం వెంట పడకండి. చూడండి, తెలియని విషయం వెంట పడకండి. నిశ్చయంగా కళ్ళు, చెవులు, మనస్సు అన్నింటిలోనూ విచారణ జరుగుతుంది. మన కళ్ళుతో ఏం విచారణ ఉందంట, చెడు చూసావా మంచి చూసావా. అలాగే చెవులతో విచారణ ఉంది, మనసుతోనూ కూడా విచారణ ఉంది. మనసులో చెడు వచ్చినప్పుడు దాన్ని ఆపాలి, నిలిపేయాలి, డిలీట్ చేయాలి. ఇంకా మనసుని ప్రేరేపించకూడదు చెడుకెళ్ళి. ఇంకో గొప్ప మాట చెప్తున్నాడు, అన్నింటి విషయంలో విచారణ జరుగుతుంది. భూమిపై విర్రవీగుతూ నడవకండి. మీరు భూమిని చీల్చను లేరు, పర్వతాల ఎత్తుకి ఎదగను లేరు. విర్రవీగుతూ నడవకండి. కంట్లో నలకబడితే తట్టుకోలేడు, కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే తట్టుకోలేడు. పుట్టగానే పక్కగా డొల్లాలంటే ఇరవై ఒక్క రోజు పట్టింది. నీకు మెదడు పనిచేసి మంచి తెలివిగలోడు కావాలంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల కాడ నుంచి స్టార్ట్ అయింది. మళ్ళీ ముసలోడు అయ్యాక తడిసిన పెండ తట్ట లేవదు. అర్థమవుతుందా? ఒక పూట అన్నం తినలే, రెండో పూట అన్నం తినలే, మూడో పూటకి నువ్వు నీరసపడిపోతావు, ఏ పని చేయలేవు. భార్య ఇంట్లో ఉంది, ఊరికి పోయింది, తర్వాత ఊరికి పోతే భార్య లేనిది ఉండలేవు. అర్థమవుతుందా? నువ్వు బలహీనుడివి, నీళ్లు తాగంది ఉండలేవు, గాలి పీలవంది ఉండలేవు. కాబట్టి నువ్వు విర్రవేగ మాకు పర్వతాలని చీల్చను చీల్చలేస్తావు. పర్వతాలని చీల్చడం అంటే జేసీబీతో కొట్టడం అనుకున్నారు, అట్ట కాదు, మధ్యకి చేలవాలి. చీల్చడం అన్నాడు ఎడ, తోమటం అనలేదు. ఈ కామెంట్లు పెడుతూ ఉంటారనమాట, ఎగసెక్కలు ఆడతారు. చీల్చడం అంటే మధ్యకి చేలవాలి మరి పెద్ద పర్వతాలను, ఎవరి వల్ల కాదు. నువ్వు పర్వతాల ఎత్తుకి చేరను లేవు అంటే నువ్వు అంత ఎత్తి ఎదగలేవు, ఎక్కటం కాదు.
దైవం అంటున్నాడు, ఈ ఆజ్ఞల్లో ఏ ఒక్కదానిని అతిక్రమించినా అది నీ దైవానికి అనిష్టమైంది. ఇవి వివేకంతో నిండి ఉన్న విషయాలు. నీ దైవం వాటిని నీకు వహీ ద్వారా తెలియజేశాడు. చూడు, మళ్ళీ చెప్తున్నాడు, ఆ దైవంతో పాటు ఆ ఆ సృష్టికర్తతో పాటు మరొక ఆరాధ్యుణ్ణి మరొకరిగా చేసుకోమాకు, మరొకరిని ఆరాధ్యుడిగా చేసుకోమాకు. అలా చేస్తే నిందల పాలవుతావు, ప్రతి మేలుకు దూరం అవుతావు, నరకంలో పడవేయబడతావు. నీ దైవం మీకు కొడుకులను ప్రసాదించాడా? తాను మాత్రం దైవదూతలను తన కూతుళ్ళుగా చేసుకున్నాడా? ఎంత విచిత్రం! మీరు చెప్పే ఈ విషయం పరమ అబద్ధం. దైవానికి కొడుకులు లేరు, కూతుళ్ళు లేరు. ఆయన ఒకే ఒక్కడు. లమ్యలేదు వలమ్యలేదు. ఆయన ఎవరి సంతానం కాదు, ఆయన కూడా ఆయనకు కూడా ఎవరి సంతానం లేరు. ఇదే సత్యం. సృష్టికర్త అన్ని గ్రంథాల్లో పరిచయమైనటువంటి దైవం ఒకే ఒక్కడు. ఆయనే మానవులకి జీవితాన్ని, పుట్టుక మరణం రెండు గోడల మధ్య పరీక్ష జీవితాన్ని ప్రసాదించాడు. దీని తర్వాత యుగాల తరబడి ఉండేటటువంటి సుఖ సంతోషాలతో తేలియాడే స్వర్గానికి పుణ్యాత్ములు, దైవాన్ని తెలుసుకున్న వాళ్ళు, మంచి పనులు చేసేవారు యుగాల తరబడి దేవుడితో ఉండటానికి వెళ్తారు. ఎవరైతే ఇదంతా నమ్మరో ఆయన గాలి పీల్చి ఆయన శరీరంతో, ఆయన ఇచ్చిన శరీరంతో, ఆయన ఇచ్చిన నీళ్లు తాగి, ఆయన ఇచ్చిన భూమి మీద నిలబడి, ఆయన ఇచ్చిన ఆహారం తింటూ, ఆయన ఇచ్చిన మంచి మనసుని, మంచి జ్ఞానాన్ని ఉపయోగించకుండా నిత్యం ఆయన మర్చిపోయి క్రూరంగా, నీచంగా, అంటే చెడ్డ మనిషిగా, రాక్షసుడిగా ఎవరైతే నడుచుకుంటారో, ఇది భగవద్గీతలో కూడా చెప్పబడింది. దైవాసుర సంపద్ విభాగం పదహారో అధ్యాయంలో దేవుడు లేడు అనేవాడు రాక్షసుడు అంటం జరిగింది, అతి చెడ్డవాడు అంటం జరిగింది. ఎందుకంటే వాళ్ళు బయటికి కానొచ్చేదే చెప్తున్నారు, లోపల ఇప్పుడు శరీరం బయటికి కానొస్తుంది, లోపల ఆత్మ ఉంది. ఆత్మ గురించి ఇంతవరకు ఎవరు చెప్పలేదు, ఏ నాస్తికవాదులు చెప్పలేకపోయాడు. అర్థమవుతుందా? అలాగే భూమి ఈ కానొచ్చే లోకం వరకు చెప్తున్నారు, మరి భూమి నిర్జీవి, అది ఎలా తిరుగుతుంది అంటే ఎవరు చెప్పట్లేదు. అర్థమవుతుందా? సూర్యుడు ఎలా తిరుగుతున్నాడు? తమ గమ్యస్థానం వైపు ప్రయాణిస్తున్నాడు. అసలు ఏ శక్తి నడుపుతుంది దీన్ని? ఏది లేదంటున్నారు కదా. నిర్జీవి కదలకూడదు కదా, కదులుతుంది కదా. కాబట్టి వాళ్ళు దేవుడు లేడనే వాళ్ళు వాళ్ళ బుద్ధి, వాళ్ళ యొక్క జ్ఞానం పరిధిలో లేని విషయాన్ని వారు మాట్లాడుతున్నారు. చెడు స్వభావం వాళ్ళు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా చెడులు చేయగోరుతున్నారు కాబట్టి దేవుడు లేడంటున్నారు. అలాంటి వాళ్ళు చెడ్డవాళ్ళు. అసురులు అంటే రాక్షసులు, దైవాసుర సంపద విభాగం, అసురులు అంటే రాక్షసులు. కాబట్టి రాక్షస స్వభావం అంటే చెడ్డ స్వభావం గలవాళ్ళు. కాబట్టి చెడు వాళ్ళు ఎటు వెళ్తారంటే యుగాల తరబడి నరకానికి వెళ్తారు. యుగాల తరబడి అక్కడ వాళ్ళు, అక్కడ నీళ్ళు ఉండవు, సీమునెత్తురు ఉంటుంది, అక్కడ ఆహారం ఉండదు, ముళ్ళగడ్డి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆహారం ఇచ్చినోడిని, ఇక్కడ నీళ్ళు ఇచ్చినోడిని వాళ్ళు thanks చెప్పలేదు, భక్తి ఆయనకి కృతజ్ఞత తెలపలేదు. యుగాల తరబడి నరకంలో ఉంటారు. ఇదే రెండో మూడో మార్గం లేదుగా, ఒకటి స్వర్గదారి, రెండు నరకదారి.
ఒకటి మంచి దారి, ఒకటి చెడు దారి, మూడో దారి లేదు. మీరు మూడో దారి ఎంచుకుందామన్నా అవకాశం లేదు. ఉంటే మంచివాడిగా ఉండాలి, లేకుంటే చెడ్డోడైపోవాలి. చెడ్డోడైపోతే శిక్ష ఉంది, మంచోడైపోతే బహుమానం ఉంది. ఇదే మానవ జీవిత పరమార్థం. అలాంటి మంచిగా ఉండి మానవ జీవిత సాఫల్యాన్ని పొంది నిత్యం స్వర్గంలో ఉండేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మాకందరికీ కలుగజేయమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. అలాగే భూమి మీద సుఖ సంతోషాలతోని, మంచితనంతో, అందరితో ఏదైతే హక్కులు ఉన్నాయో ఎవరి హక్కులు వాళ్ళే, ఎవరి బాధ్యతలు వాళ్ళే నిర్వర్తించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఉత్తమమైన నడవడిక, ఉత్తమమైన దారిలో నువ్వు నీ అనుగ్రహంతో మమ్మల్ని అందరినీ నడిపించమని, సృష్టిని ఎలా నడిపిస్తున్నావు మమ్మల్ని కూడా మంచి దారిలో నడిపించమని నీతో వేడుకుంటున్నాము, దువా చేస్తున్నాము. ఆమీన్. తదాస్తు. జై హింద్.